ఏంటంటే చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు, కొంత పొరపాట్లు జరిగినాయి. ఆ I-PAC Team దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మా తర్వాత Aara Mastan అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని Aara Mastan ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే. కానీ కొంత పొరపాట్లు జరిగినాయి. ఆ I-PAC Team దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మా తర్వాత Aara Mastan అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని Aara Mastan ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే. కానీ.